ఏ, నేను ఇచ్చిన చాక్లెట్స్ తీసుకుని నా వీడియోస్ చూడకుండా పారిపోతారేంట్రా?
నీ వీడియోలు మేము చూడలేం దర్శనక్క, కావాలంటే నీ చాక్లెట్స్ నువ్వే తీసుకో.
పండోడా.
దర్శన గారు, విష్ణు నిన్న కాల్ చేశారు, మీ ఫోన్ నెంబర్ నైబర్.
ఓ విష్ణు గారు, హాయ్, మీకోసమే వెయిట్ చేస్తున్నాను.
హాయ్ అండి.
ఇంతకీ నన్ను గుర్తుపట్టారా?
గుర్తు
నేనండి మీ దర్శన, ఫేమస్ యూట్యూబర్.
ఫేమస్ ఏ ఊర్లో అండి?
ఇదేనండి ప్రాబ్లం. యూట్యూబ్ ఛానల్ పెట్టి 1 year అవుతోంది, రూపాయి సంపాదన లేదు, గుర్తుపట్టే వాళ్ళు అస్సలే లేరు. పైగా మొన్న ఒక వీడియో చేస్తే ఎన్ని చెత్త కామెంట్సో తెలుసా? అందుకే ఈసారి చేసే వీడియోతో నా జీవితం మారిపోవాలని డిసైడ్ అయ్యాను. కొంచెం గ్యాప్ తీసుకుని బాగా ఆలోచించాను. అప్పుడే నాకు ఈ ఐడియా వచ్చింది, ఫోన్ నంబర్ నేబర్స్. అన్ని చోట్ల మనకి నేబర్స్ ఎలా ఉంటారో అలాగే ఫోన్ నంబర్కి కూడా. అలా ఒక వైపు కాల్ చేస్తే మీరు కనెక్ట్ అయ్యారు,
మరి ఇంకోవైపు?
ఇంకో వైపు తగులుంటే డల్గా ఎందుకుంటానండి? Already one day with my number neighbours video start చేసేదాన్ని. కాల్ చేసిన ప్రతిసారి రింగ్ అవుతుంది, బట్ నో రెస్పాన్స్.
అయ్యో దర్శన గారు, దీనికి ఎంత దిగులు పడుతున్నారా? నేను వచ్చేసే కదండి. అర్ధ గంటలో వాళ్ళ అడ్రస్ కనుక్కుంటా, గంటలో మిమ్మల్ని వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తాను. రండి వెళ్దాం.
మీతో రావాలంటే ఒక కండిషన్.
కండిషన్ ఏంటండి?
మీ ఫోన్ తీసుకుని నా యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.
ఆల్రెడీ లైక్ చేసి మా ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకున్నాను. ఇకపై మిమ్మల్ని ఎవరూ కమెంట్ చేయకుండా చూసుకునే బాధ్యత నాది. పదండి.
ఇదిగో శర్మ, ఎవడి పర్మిషన్ తీసుకుని పెట్టావయ్యా ఇది?
నీ పర్మిషన్ తీసుకోవాలా?
నీ కుక్కల వల్ల మనందరికి చాలా ఇబ్బంది అయిపోతా ఉండదు. అసలు ఇట్ట కాదులే, ఆ మున్సిపాలిటీ వాళ్ళకి కంప్లైంట్ ఇస్తే వాళ్ళే చూసుకుంటారు.
ఆ పోయి కంప్లైంట్ చేసుకోమ్మా. నాతో ఇంటికి మధ్యస్థం.
ఏంది మధ్యస్థమా? బోడి బెల్ట్ కోసం ఇంత రచ్చ చేస్తా ఉండవు.
బోడి బెల్ట్? నీ మెడల మంగళసూత్రం నీకెంత ముఖ్యమో నాకు ఈ బెల్ట్ అంతే ముఖ్యం.
నో ఓనా, ఏంది రచ్చా?
ఏం లేదబ్బా, శర్మన్న కుక్క వాళ్ళింట్లో దూరిందంట.
ఎవరింట్లో?
వాళ్ళింట్లోనే. వాడేమో తాగేసి దాని మెడలో బెల్ట్ లాగినాడు, అదేమో కొరికేసింది.
వదలలే.
అదే రచ్చ. పాపం శర్మన్న చాలా మంచోడు. ఆ అమ్మినోరే గబ్బు.
మరి నువ్వు వెళ్ళి ఆపచ్చుగా.
అలా ఆపకూడదు, ఆపితే ఆఫీస్కి పోతే బోర్ కొడతాది.
చెప్పాల్సిన పని వెళ్ళి నీ పని చూసుకోమ్మా.
కాసేపు చూసిపోదాం.
ఇదిగో శర్మ,
మూసుకుని పో అంటే
ఏంది ఆంటీనా? నేను ఆంటీనా?
కాదు మరి.
వయసు వస్తే సరిపోదయ్యా, ఆడలతో ఎట్ట మాట్లాడాలో ముందు అది నేర్చుకో.
ఇదిగో ఇదిగో, నా వయసు గురించి మాట్లాడదు చెప్తుండా.
ఏం చేస్తావు? ఆహా, ఏం చేస్తావు చెప్పు. నిన్ను
ఏమయ్యా, నీకు నోట్ల నాలిక లేదా? తీసుకుని వెళ్ళు, తీసుకుని వెళ్ళవయ్యా.
నువ్వు పదవయ్యా, ఆయన సంగతి నేను చూసుకుంటా.
అయిపోయింది షో, బయలుదేరే.
నో, వీడైపోయింది పా రచ్చ, ఇంకేమన్నా ఎత్తుక్కోపో.
వెతుక్కుంటాం వెతుక్కుంటాం.
ఎందుకు పుడతారో ఇలాంటి వాళ్ళు.
మనుషుల వాల్యూ ఎలాగో తెలియడం లేదు, వస్తువులన్నా తెలియాలిగా.
శర్మన్నా హాయ్.
ఏం కావాలి? కుక్కలు జాయినింగ్ అయితే బయట ఆఫీస్ ఉండదు, అక్కడికి పోండి.
అయ్యో కుక్కల గురించి కాదన్నా, మీ గురించే. ఈ అమ్మాయిని గుర్తుపట్టారా? దర్శన అన్న, ఫేమస్ యూట్యూబరు.
ఏ ఊర్లో?
అలా అంటారేంటన్నా, మన ఊర్లోనే.
నేను చాలా యూట్యూబ్ ఛానల్స్ చూస్తుంటాను, ఏడా తగలదే.
అయ్యో తగలాలనే నిన్నటి నుంచి మీకు కాల్ చేస్తుందంట, మీరేమో ఫోన్ ఎత్తట్లే.
ఓ నువ్వేనా చేసింది? చిన్న పనులు ఉండిపోయినాలే. ఏంది విషయం?
యాక్చువల్లీ
మీరు ఆగండి దర్శన గారు, నేను చెప్తాను కదా.
తనకి నోరు లేదా?
నేనున్నానుగా. తను ఒక అద్భుతమైన కాన్సెప్ట్ ఆలోచించింది, ఫోన్ నెంబర్ నైబర్స్ అని చెప్పి. ఇప్పుడు అన్ని చోట్ల మనకి నైబర్స్ ఉంటారు కదా, అలాగే మన ఫోన్ నెంబర్స్ కూడా. అలా ఒక పక్క ఏమో నేను తగిలా, ఇంకో పక్క మీరు తగులుకున్నారనుకోండి, one day with number neighbours అని వీడియో చేసుకుంటుంది.
సారీ అమ్మా, నాకు చాలా పనులుండాయి, మీరు బయలుదేరొచ్చు.
అలా అంటారేం శర్మ గారు, నేను చెప్తున్నాను కదా, అద్భుతంగా ఉంటుంది, రండి మీరు చెప్తా.
అని అద్భుతం అక్కర్లేదబ్బా నాకు, చెప్తున్నాగా చాలా పనులుండాయని, పోండి.
పోన్నా నువ్వు పదం దర్శన గారు, నేను ముసలాన్న అయిపోయినా ఇలాంటి వీడియోలు మీతో పాటు కలిసి నేనే చేస్తా అంటున్నాను. మనం వేరే వాళ్ళని ఎత్తుకున్న వాళ్ళతో నెంబర్ నైబర్స్ చేద్దాంపా.
ఏ ఏ ఏ నా వయసు గురించి మాట్లాడదు చెప్తుండా. ఈ Alsatian, golden retriever, bulldog, Doberman వీటన్నిటికన్నా ఫాస్ట్ గా పరిగెత్తగలను, you know.
I don't know, కుక్కల్లా అంత ఫాస్ట్గా ఏం పరిగెత్తాల్సిన అవసరం లే, మనుషుల్లా మాతో పాటు నడిస్తే చాలు శర్మ గారు.
అయితే ఓకే దర్శన, నువ్వు కెమెరా రెడీ చేసుకో.
భలే గమ్మత్తుగా ఉండవు అబ్బా మనిషి నువ్వు.
మీ మాట కోసం ఎదురు చూస్తా ఉంటా. పదండే, మంచి ఆటను గోయించిన తినేసి పోదురు.
మంచిదయ్యా, కడుపాటినే నిండిపోయింది. నేను మళ్ళీ కలుస్తా.
బావా, ఆ ఫణిధర్తో మీటింగ్ ఏమైనా అరేంజ్ చేయమంటావా?
ఏందిరా నువ్వనేది? రాజీకి కూర్చోబెడతానంటున్నావా? పెండ్లం లేచిపోయి ఎదురింట్లో కాపురం పెట్టినా తట్టుకోవచ్చు, కానీ పదవి లేకపోతే తట్టుకోలేము. రాజకీయం కదా, రాజీ పడలేం. నాకేం చేయాలనో బాగా తెలుసు గాని ముందు బండిది.
అట్నే బావా.
ఇందా, జాగ్రత్త.
ఉంటాను
నమస్తే. రావయ్య శర్మ, ఎట్టుండావు?
సార్. బాగుండను sir.
Lakshmi,
Lakshmi, hey come come come, hi baby, బాగున్నావా?
లక్ష్మిని జాగ్రత్తగా చూసుకో. ఓ 10 రోజులు నేను ఢిల్లీకి పోతుండా.
అయ్యో నాకు చెప్పాలా సార్, అలవాటేగా నాకు. ఎప్పటిలాగా ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకుంటాను. వెళ్దాం లక్ష్మి. ఓకే ఉంటాను సార్.
అట్నే. ఇది చాలా క్రూషియల్ టైం. మనోళ్ళందరికీ చెప్పు, పిచ్చి పిచ్చి ఆటలాడకుండా జాగ్రత్తగా ఉండాలి. ఏం జరిగినా అన్ని ప్లాన్ ప్రకారమే జరగాలి.
అన్నీ ప్లాన్ ప్రకారమే జరుగుతాయి బావా. మీరు పోయి హ్యాపీగా పని పూర్తి చేసిరండి. మా బావ మినిస్టర్ కావాలంటే ఎందుకు ఏంటి అని అడగకుండా కొన్ని పనులు చేయాలి. ముందైతే 50 లక్షలు అప్పు కావాలి.
కొంచెం వడ్డీ ఎక్కువ అవుతుంది.
నీకన్నా
హలో,
ఒకరిని చంపాలి, ఎంత అవుతుంది?
కోట్ అవుతుంది.
ఎవరికి అనుమానం రాకుండా పని పూర్తి చేసినావు అనుకో, 2 కోట్లు ఇస్తాను.
2 కోట్ల.
ఫోటో పంపుతున్నాను చూడు.
ఓకే.
అయినా ఇప్పుడు ఏమైంది దర్శన గారు, మీరు చేసిన వీడియోకి 100 కమెంట్లు వచ్చాయి తెలుసా మీకు?
అందులో ఒక 50 మంది మీకోసమే చూసినట్టున్నారు.
అబ్బో ఫ్యాన్స్
ఏదో లేండి, మీ కుక్కలు ఉన్నట్టు నాకు మనుషులు.
వెటకారమా?
అవును,
ఇదిగో దర్శన, యూట్యూబ్కి కావాల్సింది మంచి కాదు, సెన్సేషన్. ఇప్పుడు నీ వీడియోస్ అన్ని చూసిన, షాపింగ్ మాల్లో ఫిష్ ని కాళ్ళు కొరికే వీడియో పెడితే ఏంటికి చూస్తారు చెప్పు? అంటే ఒకవేళ అది కూడా చూడాలంటే ఆ కాళ్ళు ఎవరివి అనేది ముఖ్యం.
మీ కాళ్ళు అయితే చూస్తారా శర్మ గారు?
అబ్బా ఆపు విష్ణు, కాస్త అర్థమయ్యేలా చెప్తారా శర్మ గారు?
చెప్తాను, సింపుల్ గా చెప్తాను నీకు. యూట్యూబ్ కి రెండే సూత్రాలు. ఒకటి, పెట్టే కంటెంట్ అయినా షాకింగ్ గా ఉండాలి, లేకపోతే నువ్వైనా సెలబ్రిటీ అయి ఉండాలి.
ఇప్పటికిప్పుడు నేనెలా సెలబ్రిటీ అయిపోతాను?
అది కరెక్టే. మన దగ్గర ఉన్న టైంలో ఈజీగా క్రేజ్ రావాలంటే ఉన్నది ఒకే ఒక్క దారి. నువ్వు ఊ అను, నేను చూసుకుంటాను.
శర్మ గారు, నేను ఊ అంటాను, నన్ను జాయిన్ చేసుకోండి.
నువ్వు లేకుండా మేమేమి చేయలేం బా.
I like you Sharma గారు.
ఊ.